కామ్రేడ్స్, ఏడవ తారీఖున హైదరాబాద్ నగరంలో contracting and outsourcing and platform వర్కర్స్కి సంబంధించిన సమావేశం ఉంది. ఆ సదస్సుకి తిరుపతి నుంచి భారతి, కర్ణాటక నుంచి అడ్వకేట్ బాలన్, ఢిల్లీ నుంచి అపర్ణ గారు, అలానే వివిధ రాష్ట్రాల నుంచి, ఒరిస్సా నుంచి, ఈ ఇతర రాష్ట్రాల నుంచి కూడా కామ్రేడ్స్ అందరూ వస్తున్నారు. మన రాష్ట్రం నుంచి కూడా అందరూ ఆ దానికి అటెండ్ కావాలని కార్మిక వర్గాన్ని కోరుతా ఉన్నాం. మొత్తం అరవై కోట్ల మంది కార్మికులు ఉంటే సుమారుగా యాభై ఐదు కోట్లు సుమారుగా యాభై ఐదు కోట్ల పైన కాంట్రాక్ట్ వర్కర్స్, అవుట్సోర్సింగ్ వర్కర్స్ ఉన్నారు. వీళ్ళకి ఏ భద్రత లేని పరిస్థితి ఉంది. జీతాలు లేవు, భద్రత లేదు, ఉద్యోగ భద్రత లేదు, జీతాల భద్రత లేదు, ఏ భద్రత లేని పరిస్థితి ఉంది. ఈఎస్ఐ లేదు, సి ఏది లేదు, హాస్పిటల్ ఫెసిలిటీ లేదు, ఇన్సూరెన్స్ లేదు, అసలు ఏదీ లేని పరిస్థితి ఉంది. ఉద్యోగంతో పాటు, ఉపాధి భద్రతతో పాటు ఏ భద్రత లేని పరిస్థితులు. పని పరిస్థితులు పని పరిస్థితులు మాత్రం అగమ్యగోచరంగా ఉన్నాయి. ఆ, గ్యాస్ లీకేజ్ అయ్యే కూడా పనిచేయాలని, మిగతా చోట్ల పనిచేయాలని మన కాంట్రాక్ట్ వర్కర్స్ని వినియోగించుకుంటున్న పరిస్థితి ఉంది. దుర్భరమైన పని పరిస్థితుల్లో, దుర్భేద్యమైన పని దగ్గర కాంట్రాక్ట్ కార్మికుల్ని వాడుకొని, వాళ్ళ శ్రమని దోచుకొని, వాళ్ళకి కనీస వేతనాన్ని కానీ కనీస రక్షణ కానీ కల్పించని ఒక దౌర్భాగ్యమైన స్థితి ఉన్న ఈ స్థితిలో దానికి వ్యతిరేకంగా ఐఎఫ్టియు పోట్లాడాలని నిర్ణయించింది నేషనల్ కమిటీ. దాంట్లో భాగంగా రేపు ఏడో తారీఖు రాష్ట్ర లెవెల్లో తెలంగాణ రాష్ట్ర contract outsourcing platform gig workers యొక్క సమావేశం ఉంది. దానికి అందరు రావాలని ఆహ్వానిస్తున్నాం.